అదేవిధంగా మన యువనేత నారా లోకేష్ బాబు గారు ఆకాంక్ష, యువతను యువత భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలి, యువత ఉపాధికి ఊతమివ్వాలి, యువత రాష్ట్రంలో బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నటువంటి ఒక ఆలోచనతో ఆయన యువగళంలో ఏదైతే ఆకాంక్షించారో అది ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్లో స్పష్టమవుతుంది. ఎందుకంటే మూడు కర్తవ్య నిర్వహణలు ఇచ్చారు కేంద్రంలో, మీరు ఎప్పుడు చూడలేదు. ఈసారి అది ప్రత్యేకంగా మూడు కర్తవ్య నిర్వహణలు. ఒకటి, మొదటిది ఆర్థిక అభివృద్ధి, సుస్థిరమైనటువంటి ఆర్థిక అభివృద్ధి. రెండవది ప్రతి రంగంలోనూ పరిశ్రమల యొక్క అభివృద్ధి ద్వారా, అదేవిధంగా కుటుంబాలకు సంబంధించి ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా, యువతకు శిక్షణలు ఇవ్వడం ద్వారా, యువత నైపుణ్యాన్ని పెంపొందించడం ద్వారా మొట్టమొదటిసారిగా స్కూల్స్కి అంటే పాఠశాలలకు పరిశ్రమలకు అనుసంధానం కల్పించారు. ఇది మొట్టమొదటి మనం గమనించాలి. అంటే స్కూల్లో నుంచే పరిశ్రమల వ్యవస్థాపనకు ఎలా దోహదపడుతుందో తెలియజేయడానికి ఈ బడ్జెట్లో ప్రవేశం తీసుకొచ్చారు. మరి అదే కదా మన చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెనర్ కావాలి, ముఖ్యంగా మహిళా ఎంటర్ప్రెనర్ కావాలన్నాడు. అంటే చదువుకుంటున్నప్పుడు నుంచి ఒక ఎంటర్ప్రెనర్షిప్ లోకి అడుగు పెట్టాలన్నటువంటి ఒక ఆలోచన. ఇక మూడవది, మూడవ కర్తవ్యంలో తీసుకుంటే ప్రతి కుటుంబము పేదరికం లేని కుటుంబంగా ఎదగాలన్నటువంటి ఒక మౌలిక సిద్ధాంతం మీద మూడవ కర్తవ్యం ఉంది.